నమస్కారం. మీకు ప్రభుత్వ ఉద్యోగాల తాజా సమాచారం అందించే మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కు స్వాగతం. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. హైదరాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుంచి కాంట్రాక్ట్ ప్రాతిపదికన వైద్యాధికారుల నియామకానికి నోటిఫికేషన్ విడుదలైంది. ఉద్యోగ వివరాలు. వైద్యాధికారి, బస్తీ దవాఖానాలు. పోస్టులు పదిహేను. అర్హత Mbbs మరియు టీఎస్ఎంసి లేదా ఏపీఎంసి రిజిస్ట్రేషన్. జీతం యాభై రెండు వేలు నెలకు. వైద్యాధికారి, పాలియేటివ్ కేర్ సెంటర్. పోస్టులు రెండు. అర్హత Mbbs మరియు టీఎస్ఎంసి లేదా ఏపీఎంసి రిజిస్ట్రేషన్. జీతం యాభై రెండు వేలు నెలకు. ప్రాధాన్యత ఎన్పిపిసి అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యం, నాలుగు వారాల ట్రైనింగ్ ఉన్నవారికి ప్రాధాన్యం. బ్రేకింగ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కొత్తగా విడుదలైన ఒక మంచి ఉద్యోగ నోటిఫికేషన్ మీకోసం సిద్ధంగా ఉంది. అర్బన్ క్లినిక్స్ అనే కొత్త వైద్య కేంద్రాల ఏర్పాటులో భాగంగా ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా నాలుగు వేల నాలుగు వందల ఇరవై పోస్టుల భర్తీకి అనుమతి లభించింది. ఈ ఉద్యోగాలు నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా ఒప్పంద ప్రాతిపదికన మరియు అవుట్సోర్సింగ్ ద్వారా నిర్వహించబడ్డాయి. ఈ నోటిఫికేషన్లో medical officer, staff nurse, lab technician, pharmacist, data entry operator మరియు శానిటరీ అటెండెంట్ వంటి పోస్టులు ఉన్నాయి. జీతాలు కూడా ఆకర్షణీయంగా ఉన్నాయి, పదిహేను వేలు నుండి అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై వరకు. ఉద్యోగానికి అర్హతలు ఏంటి? ఎలా అప్లై చేయాలి? ఎంపిక విధానం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు అందిస్తున్నాము. పూర్తి వివరాలను తెలుసుకోవడానికి మీ మీద ఉన్న ఐ బటన్పై క్లిక్ చేసి పూర్తి వీడియోను చూడండి. మిస్ అవ్వకుండా చూడండి. మీకు, మీ స్నేహితులకు ఉపయోగపడే అవకాశం ఉంది. సైకియాట్రిస్ట్ పోస్టులు ఒకటి. అర్హత ఎండి సైకియాట్రీ లేదా డిప్లొమా మరియు టీఎస్ రిజిస్ట్రేషన్. జీతం ఒక లక్ష ముప్పై వేలు నెలకు. ఎలా దరఖాస్తు చేయాలి? డిస్క్రిప్షన్ నుంచి దరఖాస్తు ఫారాన్ని డౌన్లోడ్ చేసుకుని, అవసరమైన ధృవీకరణ పత్రాలతో పాటు దరఖాస్తును జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు మధ్య డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు అందజేయాలి. అవసరమైన పత్రాలు: ఎస్ఎస్సి, ఇంటర్ సర్టిఫికెట్లు, కుల, ఆదాయ, నివాస, బోనఫైడ్ సర్టిఫికెట్లు, మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్.
ఫోటోతో అప్లికేషన్ ఐదు వందలు demand draft District Health Family Welfare Society, Hyderabad పేరిట తీయాలి. ఎంపిక విధానం: సాధారణంగా తొంభై శాతం మార్కులు విద్యార్హతలో పొందిన మార్కులకు, పది శాతం మార్కులు వయస్సు ఆధారంగా. పద్దెనిమిది ఏళ్ల తర్వాత ప్రతి సంవత్సరం సున్నా పాయింట్ ఐదు మార్కులు. పాలియేటివ్ కేర్ పోస్టులకు ప్రత్యేకమైన విధానం: ఎనభై శాతం విద్య, ఇరవై శాతం అనుభవం మరియు ఇంటర్వ్యూ. ప్రాధాన్య తేదీలు: దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు. ముఖ్యమైన సూచనలు: నియామకం కాంట్రాక్టు ప్రాతిపదికన మాత్రమే. ఒక్క సంవత్సరానికి మాత్రమే ఒప్పందం. రిజర్వేషన్లు మెరిట్ ఆధారంగా ఎంపిక. అప్లికేషన్ ఫారంలో తప్పులుంటే రద్దు చేయబడుతుంది. ఒప్పంద సమయంలో ఒరిజినల్ సర్టిఫికెట్లు కార్యాలయంలోనే ఉంటాయి. ఇది మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం కోసం మాతో ఉండండి. ధన్యవాదాలు.